మనం అందంగా ఉండాలంటే మనం ఎంతో ఖర్చు పెట్టనవసరం లేదు. కొంచెం క్రియేటివిటీ ఉంటే చాలు. వెయ్యి రూపాయల చీరకి నాలుగు వేలు పెట్టి బ్లౌజ్ కుట్టిస్తామని ఎప్పుడైనా మనం కల్లోనైనా అనుకున్నామా? కానీ ఇప్పుడు అదే జరుగుతుంది. చీర ఎంత చీప్గా ఉన్నా సరే బ్లౌజ్ మాత్రం లగ్జరీగా ఉండాలి. అప్పుడే మనకి క్లాసీ లుక్ వస్తుంది. మనకిప్పుడు ఆ క్లాసీనెస్ అనేది ఎలా వస్తుంది శారీకి? మనం శారీ టైప్ చూసుకొని ఆ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేపించుకుంటే బాగుంటుందో, ఎలాంటి డిజైన్ చేపించుకుంటే బాగుంటుందో ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకొని చేసుకుంటే అప్పుడు మనకి క్లాసీ లుక్ వస్తుంది. ఈ రోజు వీడియోలో నేను ఎలా స్టిచ్ చేపించుకుంటాను, ఎలా ఎలాంటి డిజైన్స్ సెలెక్ట్ చేసుకుంటాను, నేను లేటెస్ట్గా ఏమేం blouses డిజైన్స్ చేపించుకున్నాను అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు కొన్ని లేటెస్ట్ డిజైన్స్ షేర్ చేస్తాను. ఇది ఒక పట్టు శారీ మీది బ్లౌజు. బ్యాక్ సైడ్ ఇలా, హ్యాండ్స్ ఇలా. మనకి పట్టు శారీస్కి మోస్ట్లీ బార్డర్ వస్తుంది కదా, అందుకే ఆ బార్డర్ని పెట్టి కూడా మనం ఇలా మధ్యలో హ్యాండ్కి ఇలా పర్ల్స్ పెట్టేసి ఇలాంటి డిజైన్ పెట్టుకుంటే మనకి చాలా డీసెంట్ లుక్ కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ కూడా నేను ఇలా చేపించాను. నేను ఇలా చేపించుకున్నాను. ఇదేంటంటే మనకి ఇప్పుడు మగ్గం వర్క్ చేపించుకుంటే చాలా అవుతుంది. మనకి ఇదైతే సిక్స్ హండ్రెడ్ టు సెవెన్ హండ్రెడ్లో అయిపోతుంది. అందుకే ఇలాంటి డిజైన్ నేను ప్రిఫర్ చేశాను. ఇది ఇంకొక పట్టు శారీ మీది. ఇది కూడా అంతే. ఇది హ్యాండ్స్కి ఇలా గ్యాప్ ఇచ్చేసి బౌస్ పెట్టేసి పర్ల్స్ పెట్టించాను అనమాట. ఇది కూడా చాలా చాలా అంటే చాలా క్లాసీగా కనిపిస్తుంది. మన బోర్డర్ బోర్డరే ఉంటుంది, ఓన్లీ హ్యాండ్ మధ్యలో ఇలా చేస్తాము. దీనికి నెక్ వచ్చేసి ఇలా పెట్టించాను, డిఫరెంట్గా చేపించాను. ఇది ఇంకో పట్టు శారీ మీది. నెక్ ఈ షేప్లో పెట్టించాను. దీనికి డౌరీస్ ఇది ఇలా పెట్టించాను. దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఇవి పర్ల్స్ ఇచ్చేసి ఇలా పెట్టించాను. మనకి పట్టు శారీస్ మీదకి ఇలాంటి డిజైన్ అయితే చాలా లుక్ కనిపిస్తుంది అనమాట. అందుకోసమే నేను మోస్ట్లీ పట్టు శారీస్కి అయితే ఇలాంటి డిజైన్సే పెట్టిస్తాను. ఇంకొకటి ఏంటంటే మనకి కొన్ని పట్టు శారీస్కి కొంచెం బార్డర్స్ ఫుల్ బార్డర్ కూడా వస్తుంది కదా, ఆ బార్డర్ వచ్చినప్పుడు కొంచెం ఇక్కడ చిన్న పఫ్ పెట్టి వదిలేసినా కూడా మనకి చాలా బాగుంటుంది. అలా కూడా పట్టు శారీస్ మీదకి చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మీకు ఇందాక నేను అన్నాను కదా చిన్న బుట్ట పెట్టొచ్చు అని చెప్పేసి, ఇవి మనం పట్టు శారీస్ మీద blouses కూడా పెట్టుకోవచ్చండి. ఓన్లీ ఇక్కడ చిన్న బుట్ట ఇచ్చేసి మనం పెట్టించుకున్నామంటే మీకు బార్డర్ మొత్తం ఉంటుంది, చిన్న బుట్ట ఉంటుంది, మీకు చాలా అంటే చాలా డీసెంట్గా కనిపిస్తుంది. ఇలా డిజైన్ కూడా చేపించుకోవచ్చు. నేనైతే ఇది జార్జెట్ శారీకి చేపించాను అనమాట. ప్లెయిన్ జార్జెట్ శారీకి మామూలుగా చిన్న బుట్ట ఇచ్చేసాను, ఇక్కడ స్కాలప్ బార్డర్ ఇచ్చేసాను. ఇది మనకి ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్లో అయిపోతుంది.
నెక్స్ట్ మనం ఫ్యాన్సీ శారీస్ మీదకి లైక్ జార్జెట్ శారీస్, షిఫాన్ శారీస్ అలా ఉంటాయి కదా, అలాంటి వాటి మీదకి ఎలా ఎలాంటి డిజైన్స్ చేపించుకుంటే బాగుంటుందో నేను కొన్ని చేసినే చూపిస్తున్నాను. ఇది ఒక బ్లౌజ్ అండి. ఇది జార్జెట్ శారీ మీది. ఇలా ఫ్రంట్ సింపుల్ నెక్, అలాగే హ్యాండ్స్ కూడా ఈ షేప్ లో వచ్చేసి ఇలా డౌరీ వచ్చింది. మనకి ఇవి ఫ్యాన్సీ శారీస్ కి జార్జెట్, షిఫాను అలాంటి శారీస్ కి చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి చూడండి. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయించుకొని మీరు కూడా మీ టైలర్ దగ్గర చేయించుకోండి. మనకి కాస్ట్ కూడా అంతే రీజనబుల్ కాస్ట్ అండి, five hundred to six hundred లోపల అయిపోతుంది. మనకి ఇలాంటివి చాలా బాగుంటాయి. అంటే మీకు శారీ ఒకవేళ ఫైవ్ హండ్రెడ్ అలా అయినా కూడా మీకు ఇలాంటి blouses వేస్తే చాలా లుక్ వస్తుంది. అది చాలా కాస్ట్లీ శారీ లాగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫ్యాన్సీ శారీ. ఇది నెక్ మామూలు రౌండ్ నెక్కే పెట్టించాను. దీనికి డౌరీస్ ఇదిగో ఇలా ఇలా పెట్టించాను. దీనికి హ్యాండ్స్ చూడండి. దీనికి హ్యాండ్స్ పైనుంచి థ్రెడ్స్ ఓకే దీనికి హ్యాండ్స్ పైనుంచి ఇలా థ్రెడ్ నాట్స్ చేపించానండి. ఇలా వస్తుంది డిజైను, ఇలా ఉంటుంది. ఓకే, ఇది శారీ మీద బ్లౌజ్. ఇంకొక బ్లౌజు, ఈ బ్లౌజ్ ఈ షేప్లో ఉండి చిన్న బౌ ఇచ్చాము. దీని నాట్స్ వచ్చేసి ఇదిగోండి ఈ మోడల్, ఇలా డిఫరెంట్ మోడల్ పెట్టారు. దీని హ్యాండ్స్ ఇదిగో చూడండి, ఇలా యాపిల్ కట్లో కట్ చేసి బటన్స్ ఇచ్చారు. యాపిల్ కట్లో కట్ చేసి బటన్స్ ఇచ్చారు. ఇది కూడా మనకి చాలా బాగా కనిపిస్తుంది. ఇలాంటి శారీస్ ఏంటంటే మనం సింగిల్ పళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. Next blouse, next blouse design back side ఇలా పాట్ నెక్ పెట్టాము. కింద టూ బటన్స్ ఇచ్చేసారు. ఓకే, హ్యాండ్స్ మాత్రం ఇలా డైమండ్ షేప్ లో పెట్టేసి చిన్న బౌ ఇచ్చేసి పైన ఒక బటన్ కింద ఒక బటన్ ఇచ్చారు. మనకి ఇది లుక్ చాలా బాగా కనిపిస్తుంది. కింద మొత్తం స్కాలప్ బార్డర్, మనకి బాడీ చుట్టూ స్కాలప్ బార్డర్ వస్తుంది. బ్యాక్ సైడ్ మొత్తం స్కాలప్ బార్డర్. ఇది ప్లెయిన్ శారీస్ మీదకి దేని మీదకైనా వేసుకోవచ్చు అండి ఇది, ఎందుకంటే మల్టీ కలర్ బ్లౌజ్ కదా, మాక్సిమం మనకి కొన్ని శారీ కొన్ని కలర్ శారీస్కి సెట్ అవుతుంది. నెక్స్ట్ బ్లౌజ్ మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తుంది అనమాట ఈ బ్లౌజ్.
డిజైన్ ఏం లేదండి, హ్యాండ్స్ అన్ని ప్లెయినే ఉంటాయి. ఓన్లీ నెక్ మాత్రం ఈ షేప్లో ఇస్తారు. ఈ షేప్లో ఇచ్చి ఇవి మనం నెక్కి నాట్ చేసుకోవాలి. ఈ షేప్ ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ డిజైన్, ఇది పట్టు శారీస్ మీదే సింపుల్ హ్యాండ్స్ ఇచ్చాను. దీనికి బ్యాక్ డిజైన్ చేపించాను. బ్యాక్ డిజైన్ చూడండి, ఇది వేరే క్లాత్ తీసుకున్నాం బయట నుంచి. క్లాత్ ఇది క్లాత్ తీసుకునేసి బ్యాక్ సైడ్ వేశారు. స్కాలప్ బార్డర్ ఇచ్చేసారు. డౌరీస్ చూడండి, టూ కలర్స్ లో పెట్టాము, ఎందుకంటే శారీ గ్రీన్ కలర్ అనమాట, అందుకోసమని ఇలా పెట్టారు. చూ చూడండి, ఇది హ్యాండ్స్ నార్మలే, ఓన్లీ బ్యాక్ డిజైన్ చేయించాను. Okay, next next blouse next blouse అండి. బ్యాక్ సైడ్ మామూలుగా రౌండ్ నెక్కే, front side also round neck. దీనికి హ్యాండ్స్ మాత్రం బయట నుంచి క్లాత్ తీసుకునేసి ఇలా పఫ్ ఇచ్చేసి బటన్ పెట్టించాను. ఈ బ్లౌజ్ ఏంటంటే రెడ్ కలర్ బ్లౌజ్ కదా, మనకి రెడ్ కలర్ అంటే కామన్ కదా, చాలా శారీస్కి ఉపయోగపడుతుంది. నేనైతే చాలా శారీస్ మీదకి వేసుకున్నాను కూడా. ఈ బ్లౌజ్ మనకి సెట్ అవుతుంది, అందుకే నేను ఇలా డిజైన్ చేపించాను. ఇలా అయితే ఏంటంటే మనం చాలా శారీస్ మీదకి వేసుకోవచ్చు, కొంచెం బాగా డీసెంట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్, ఇది నేను బయట క్లాత్ తీసుకొని చేపించాను. మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకొని దాంతో ఈ బ్లౌజ్ స్టిచ్ చేపించాను అనమాట. ఈ బ్లౌజ్ చూడండి, ఇది బ్లాక్ కలర్ కదా, మల్టీ పర్పస్ యూజ్ అండి, అన్ని శారీస్ మీదకి సెట్ అవుతుంది. అందుకోసమని నేను ఈ బ్లౌజ్ డిజైన్ని హ్యాండ్స్ చూడండి ఇలా పెట్టించానండి, ఇలా వస్తుంది చూడండి. ఇదేంటంటే మనకి ఫ్యాన్సీ అన్ని శారీస్ మీద కూడా చాలా బాగుంటుంది. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా బ్యాక్ హుక్స్ అనమాట, ట్రయాంగిల్ షేప్ లో వస్తుంది. ఇది మనకి చాలా శారీస్ మీదకి సెట్ అవుతుంది, చాలా బాగుంటుందండి ఇది లుక్. ఇంకొక బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజ్కి ఏంటంటే మొత్తం స్కాలప్ బార్డర్ ఇచ్చి ఆ స్కాలప్ బార్డర్ లో ఇలా పోట్లీ బటన్స్ ఇచ్చామండి. స్కాలప్ బార్డర్ ఇచ్చి దాంట్లో పోట్లీ బటన్స్ పెట్టించాను. ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ మొత్తం scallop border, potli buttons. Back side అంతే, మొత్తం స్కాలప్ బార్డర్ ఇచ్చేసి కింద హుక్స్లు, దాంట్లో పోట్లీ బటన్స్ ఇచ్చేసానండి. దీనికి హ్యాంగింగ్స్ చూడండి, చాలా క్యూట్గా ఉన్నాయి కదా.
నెక్స్ట్ బ్లౌజ్, ఇది బోట్ నెక్ ప్రిన్స్ కట్ అండి. ఇది అంతే, ఇది మామూలుగా నేను సపరేట్గా కుట్టించిన బ్లౌజ్. మనకి ఇది పింక్ కలర్ బ్లౌజ్ కదా, మనకి చాలా శారీస్ మీద మ్యాచ్ అవుతుంది. అందుకోసం నేను దీన్ని ఇలా సింపుల్గా కుట్టించాను. పోట్లీ బటన్స్ పెట్టించాను హ్యాండ్స్కి. Front boat neck prince cut ఇది. దీని బ్యాక్ సైడ్ మాత్రం ఇలా పాట్ నెక్ లాగా పెట్టించాను అనమాట. పోట్లీ బటన్స్ ఇలా రౌండ్ పాట్ నెక్ లాగా ఇచ్చాము బ్యాక్ సైడ్ ఇచ్చి, దీనికి హుక్స్లు కూడా బ్యాక్ సైడ్ ఇచ్చాము. మొత్తం పోట్లీ బటన్స్. మనం ఈ బ్లౌజ్ కూడా దేని మీదకైనా వేసుకోవచ్చండి. ఇంకో సింపుల్ బ్లౌజ్, ఇది శారీ మీద బ్లౌజ్ అండి, జార్జెట్ శారీ మీదది. దీనికి చూడండి నేను హ్యాండ్స్, మనకి శారీలో బ్లౌజ్ కొంచెం తక్కువ వస్తుంది కదా, మనకు అన్ని డిజైన్స్కి కొన్ని సరిపోవు క్లాత్. దానికోసం నేను ఇది మనకి ఇది బ్లాక్ మ్యాచ్ అవుతుందని చెప్పేసి నేను బ్యాక్ బ్లాక్ ఫ్యాబ్రిక్ జార్జెట్ తీసుకొని ఇలా కుర్చీ పెట్టి చేయించానండి. రిమైనింగ్ సింపుల్ అండి, వెనక రౌండ్ నెక్, ఫ్రంట్ హుక్స్లు ఇవి. ఇంకొక బ్లౌజు, ఇది నేను ఈ ఫ్యాబ్రిక్ నర్సింగ్లో తీసుకున్నాను అనమాట. మీటర్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడిందండి. ఇదేంటంటే మనకి మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు, అందుకోసం అని చెప్పేసి నేను ఈ గ్రౌండ్ ఈ గ్రీన్ బ్లౌజ్ తీసుకొచ్చాను. దీన్ని నేను సింపుల్గానే చేయించాను. దీనికి హ్యాండ్స్ స్కాలప్ బార్డర్ పెట్టి పోట్లీ బటన్స్ ఇచ్చాను. ఈ blouse front boat neck prince cut ఇచ్చాను. దీనికి హ్యాండ్స్ మాత్రం లేయర్స్ అండి. మనకి ఇది తెలుసు కదా, ఈ లేయర్స్, ఇది ఫ్యాన్సీ శారీస్ మీదకి చాలా బాగుంటుంది. ఈ ప్లెయిన్ బ్లౌజ్ కూడా మనం చాలా వాటి మీదకి వే చాలా చాలా శారీస్ మీదకి మ్యాచ్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్ ఇచ్చామండి. ఇది ఇంకొక బ్లౌజ్, ఇది స్కాలప్ బార్డర్ శారీ మీద బ్లౌజ్ అనమాట. దీనికి ఆల్రెడీ స్కాలప్ బార్డర్ శారీలోనే వచ్చింది కాబట్టి నేను దీనికైతే ప్రత్యేకంగా ఏం చేయించలేదు. ఓన్లీ హ్యాండ్స్ మాత్రం చిన్న బుటీ చేయించాను, బుటీ బుటీ ఇచ్చాము. Back side round neck, front side round neck. ఇంకొక బ్లౌజ్, ఇది రీసెంట్లీ స్టిచ్ చేయించాను. ఇదిగో చూడండి, బ్యాక్ సైడ్ వీ నెక్ లాగానే ఇచ్చాము. దీనికి డౌరీస్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇలా ఇలా డౌరీస్ కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చేయించుకోవచ్చు. అదే స్టిచ్చింగ్ వాళ్ళకి చెప్తే మనకి చేసిస్తారు. ఇది చూడండి, ఇది మనకి ఫ్రంట్ ప్రిన్స్ కట్, మనకి ఇది బ్యాక్ సైడ్ హుక్స్లు చూడండి. ఫ్రంట్ వి వీ నెక్ పెట్టించాము. దీని హ్యాండ్స్ ఇలా బుట్టీలాగా పెట్టి కింద పోట్లీ బటన్స్ పెట్టించాం. ఇదిగో మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీ మీ దగ్గరలో ఉన్న స్టిచ్చింగ్ వాళ్ళకి చూపిస్తే మీకు చేపిస్తారండి. మీ మీకు ఇవన్నీ కూడా ఫోర్ టు సిక్స్ హండ్రెడ్లో కుడతారు, మనకి తక్కువ ప్రైజే అవుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ మరొక బ్లౌజ్ అండి. ఇది డిఫరెంట్ హ్యాండ్స్ చూడండి, ఇలా డిఫరెంట్ హ్యాండ్స్ ఇలా ఉంటాయి. Front side boat neck, prince cut, back side ఇలా రౌండ్ బో అండ్ హుక్స్లు వచ్చాయన్నమాట. ఇది ఒక డిఫరెంట్ బ్లౌజ్. ఇవండి ఈరోజు నా బ్లౌజ్ కలెక్షన్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కూడా కొన్ని ప్రింటెస్ట్ అలా అన్ని చూసే అందులో కొంచెం అందులో కొంచెం అలా చూసి డిజైన్ చేసుకుంటానండి. మీకు ఈ డిజైన్స్లో ఏ డిజైన్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి. మీ దగ్గర ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నా కూడా నాకు షేర్ చేయండి. నెక్స్ట్ నేను కూడా అలా ప్లాన్ చేసుకుంటాను. మేము రెగ్యులర్గా కామెడీ వీడియోస్ చేస్తాము, దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ blouses వేసుకుంటాను. మీరు అవి కూడా ఫాలో అవ్వండి. Okay, thank you, bye bye.